TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం అత్యద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. మరి బుధుడు పన్నెండవ ఇంటకు రావడం వలన మీకు ఏమవుతుందంటే తొందరపాటు మాటల వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు కొంత నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే గురుడు వ్యయస్థితి మిమ్మల్ని కాపాడుతుంది. ఖర్చు అధికంగా అయినప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి పనులు మీరు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు ఎంతో ఎక్కువగా కష్టపడాలనుకుంటారు, కానీ కష్టపడలేకపోతారు. అయినప్పటికీ కూడా మీకు న్యాచురల్గా సహజంగా మీరు తెలివైన వాళ్ళు, అంతకుముందే చదివి ఉండడం వలన చక్కటి మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన మీరు ఇంట్లో మెంటల్ టెన్షన్స్ అన్నీ కూడా అనుభవించడానికి అవకాశం ఉంటాయి. లాభరాహువు అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని స్వస్థతపరుస్తాడు. అలాగే విజయం పరంపర వైపు నడిపిస్తాడు. అలాగే రాజ్యస్థితికారకుడైనటువంటి ఈ యొక్క శనితో మరి కుజుడు, మరి వీళ్ళంతా కూడా శని, కుజుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాల యొక్క సంపుటీకరణ వలన, యుతి వలన మీకు అందరికీ కూడా వృత్తిలో చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంటుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తే ప్రభుత్వ ఉద్యోగస్తులు అవనండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనండి, మీకు ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. ఎంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని ప్రోత్సాహకరంగా మీకు జీతాలు పెంచడం అనేటటువంటిది చేస్తారు. అదేవిధంగా మీకు చక్కగా ఈ స్త్రీలు మమ్మల్ని మా ఇంట్లో వాళ్ళు గుర్తించట్లేదండి అనేటటువంటి బాధ ఉంటుంది. ఉద్యోగాలు వేరే చోట, పనులు వేరే చోట, ఇళ్ళు వేరే చోట, ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా స్వస్థత చేకూరుతుంది. మీకు కోరుకున్న చోట మీకు ట్రాన్స్ఫర్స్ వచ్చి ఈ యొక్క అనవసరమైనటువంటి ప్రయాణం సార్ట్అవుట్ అవడానికి అవకాశాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఆ విధంగా విదేశాలలో విద్యాభ్యాసం చేయాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో విద్యాభ్యాసం మీకు సీట్లు రావడం జరుగుతుంది. మీరు చక్కగా ఉన్నత ఉద్యోగాల్లోకి, ఉన్నత చదువులకి విదేశాల నుంచి మీకు పిలుపు రావడం, వీసాలు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి అందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని, పసుపు వర్ణం ఉన్నటువంటి వస్త్రాన్ని గురువారం నాడు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణని ఇంట్లో చేసుకోవాలా మీరు. అలాగే దత్తాత్రేయ స్వామి వారు అంటే ఈ యొక్క దత్తాత్రేయుని ఇంట్లో మీరు దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 త్రిమూ త్రిమూర్తి హరిహర బ్రహ్మ స్వరూపము కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర అని చెప్పేసి మీరు పారాయణ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి.